यरभ्यो नमः हरे ॐ जगदम् पितरम् वन्दे पार्वते परमेश्वरम् ओम् आपधामपभक्तारुम् धातारुम् सर्वसम्पदाम् लोकाभिरामम् श्रीरामम् भोयो भोयो नमाम्यहम् सर्वमङ्गल माम् गल्ये शिवे शर्वार्धचारके शरण्ये त्र्यम्बके देवी नारायणे नमोऽस्तु ते నమః ఆగస్ట్ పదహారో తారీఖు నుంచి రవి అనేటువంటిది సింహరాశి యుక్తంలోకి ప్రారంభమవుతోంది అంటే సింహలగ్నంలోకి రవి ప్రవేశిస్తున్నాడు ఈ ప్రవేశం అనేటువంటిది ఆగస్టు పదహారు నుంచి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా రవి సింహలగ్నంలోకి రావడం దీనివల్ల జరిగేటువంటి మార్పులు కానీ ద్వాదశ రాశుల వారికి కలిగేటువంటి అద్భుత అవకాశాలు కానీ లేకపోతే ఆర్థికంగా నిలబడ్డానికి రవి ఏ విధంగా సహకరిస్తాడేమో అనేటువంటి విషయాలు అంతేకాకుండా ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి కోర్టు సంబంధిత వ్యవస్థలు ఆరోగ్యమైనటువంటి సమస్యలు ఉన్నాయా లేవా ఒకవేళ స్థిరాస్తులు కొనే అదృష్టం ఉందా లేదా విదేశ ప్రయాణం చేయడానికి రవి ఎంతవరకు దోహదం చేస్తున్నాడు అనేటువంటి వివరణ క్షుప్తంగా విశదీకరించి ఆగస్టు పదహారు తారీఖు నుండి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి ద్వాదశ రాసుల్లోని మార్పుల్ని అందులో మనము ఆచరించవలసిన నియమాలు ఇందులోనే ఏదన్నా సమస్య నుంచి ఎప్పటి వరకు పీడుస్తున్న సమస్యను ఈ సమయంలో అన్నా గట్టెక్కడానికి ఏ దేవతారాధన మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది ఈ ద్వాదశ రాశుల వారికి కూడా సింహలగ్నంలోకి రవి సంక్రమించిన తర్వాత దీర్ఘమైనటువంటి రోగాలు ఏమన్నా ఉన్నాయా అటువంటి రోగాలు ఉంటే కనుక నివారణ ఏమి చేయాలి అనేటువంటి విషయాన్ని ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కలగడానికి అవసరమైనటువంటి అవకాశాలు కలగడానికి ఏ విధమైన మంత్రోచ్చారణ చేసుకోవాలి ఏ సమస్యకు ఏ పరిష్కారం లభిస్తుంది అనేటువంటి వివరణ అంతటినీ కూడా ద్వాదశ రాశుల వారికి ఆగస్టు పదహారో తారీఖు నుండి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది ఈ రవి సంక్రమణ అనేటువంటిది మీకు చెప్పేటువంటి ఈ వివరణలన్నీ కూడా గోచార మాత్రమే చెప్పడం జరుగుతోంది వ్యక్తిగతంగా కాదు వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి సంప్రదించి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుని అందరి రవి అంతర్ధంలో ఎవరున్నారు అనేటువంటి విషయాన్ని గ్రహించుకుని తగు శాంతులు కానీ ఏ విధమైనటువంటి రాయిని మనం ధరిస్తే కలిసి వస్తుంది అనేటువంటి విషయాన్ని పరిశీలన చేసుకోండి ఈ రాశి ఫలితాల్లో కేవలము సంక్రమణ చెదిగేటువంటి విషయాన్ని మాత్రమే చెప్పడం జరుగుతోంది ఇందులో అంతర్దశ అనేటువంటిది ఏం జరుగుతోంది దానివల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి ఇందులో మనం ఏదన్నా వ్యక్తిగతంగా మారారా సమయాన్ని మనకి అనుకూలంగా ఏ విధంగా ఏ దేవతామూర్తిని ఆరాధిస్తే సమయం మనకు అనుకూలిస్తుంది ఏ దిశగా మనం వెళ్తే మన యొక్క కార్యక్రమాలు అవుతాయి ఈ నెల రోజులు కూడా ఏ విధమైనటువంటి నియమాలు పాటించుకుంటే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి ఇంట్లో చికాకులు పోవడానికి ఈ నెల రోజులు ఏ విధమైన నియమాలు పాటించుకోవాలనేది పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీషులతో మీకు వివరణ ఇవ్వడం అనేది జరుగుతుంది ఈ వివరణ ద్వారా మీ యొక్క జాతకంలో మార్పులు చెందించుకుని చక్కగా అందరూ కూడా మీ సమస్య నుంచి బయటపడేటువంటి మహత్వకాశం కలుగుతుందని పార్వతీదేవిని పరిపూర్ణంగా నమ్ముతూ అమ్మవారి పాదాలు పట్టుకుని మీకు ఆగస్టు పదహారు నుంచి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి మార్పులు దాని వల్ల మనకి పొందేటువంటి సత్ఫలితాలు దాంట్లో వచ్చేటువంటి విపత్తులు ఇవన్నీ కూడా క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది తదుపరి సింహరాశి సింహరాశి వారికి లగ్నంలోకి రవి సింహలగ్నంలోకి రవి ప్రవేశించడం వల్ల ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఇప్పటి వరకు కూడా మీరు అనుకోనిటువంటివి జరగడం మీ యొక్క సిక్స్ సెన్స్ అనేది అధికంగా లభించడం అంటే అనుకున్నాం అనుకున్నట్లు గా జరిగిపోవడం నేనే చెప్పాను కాబట్టి జరిగిపోయింది అనేటువంటి ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ ఏర్పడుతుంది కాన్ఫిడెన్స్ ఏర్పడడం వేరు ఓవర్ కాన్ఫిడెన్స్ ఏర్పడటం వేరు ఇక్కడ సింహరాశి వారికి ఆగస్ట్ పంతొమ్మిదో తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై తారీఖు వరకు కూడాను ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఏర్పడుతుంది రవి సింహ లగ్నంలోకి రావడం అందులోను కేతు సెప్టెంబర్ మూడో తారీఖు నుంచి ఖైగుగా ఉండడం వీరు ఇరువురిని కూడా కుజుడు స్వక్షేత్రం నుంచి చూడడం అనేటువంటి అద్భుతమైన అవకాశంగా చెప్పొచ్చు ఎన్నాళ్ళ నుంచో పీడుస్తున్నటువంటి కోర్టు సమస్య పటాపంచలు అవ్వడం జరుగుతుంది విదేశాల్లో ఇబ్బంది పడుతూ స్థిరత్వం కోసం చూస్తున్న వారికి విదేశాల్లో స్థిరత్వమైన ఉద్యోగం అనేటువంటి ఖచ్చితంగా సింహరాశి వారికి ఆగస్టు ఇరవై తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్య జరుగుతుంది అంతేకాకుండా ఎప్పటి నుంచో మీ కోరికగా ఉన్నటువంటి స్థలాన్ని కానీ లేకపోతే ఇళ్ళని కానీ ఏదైతే కొనుగోలు అనుకుంటున్నారో అది ఖచ్చితంగా కొనుక్కునేటువంటి అవకాశం ఏర్పడుతోంది అవకాశం సింహరాశి వారికి ఈ ఆగస్టులో ఏర్పడుతుంది అని చెప్పచ్చు రవి సంక్రమణ అందులోను సింహలగ్నంలోకి చంద్రుడు నీచ స్థానంలోంచి చూస్తున్న శనీశ్వరుడు ఉచ్చస్థానంలోను ఉండడం వల్ల ఈ సింహరాశి వారికి అద్భుతంగా ఈ ఆగస్టు నుంచి సెప్టెంబర్ వరకు కలిసి వస్తున్న కాలం మీరు బిజినెస్ ప్రారంభం చేద్దాం అనుకుంటే గనక ఖచ్చితంగా వ్యాపారాన్ని ప్రారంభం చేసుకోండి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అభివృద్ధి చెందుతూ ఉంటారు సింహరాశి వారికి ఈ నెలాఖరు చివరిలో అంటే ఆగస్ట్ నెల చివరిలో చెవు నరాలకు సంబంధించి కొంచెం ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి ప్రమాదంలో దగ్గరికి వచ్చేసరికి ఈ భాగం మాత్రం అంటే కుడివైపు భాగంలో ఉన్నటువంటిది మాత్రం కొట్టుకుపోయి ఈ చెవుల దగ్గర వచ్చేటువంటి ఇబ్బందులు ఎక్కువ కలిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది వినికిడి శక్తి కోల్పోవడం అనేటువంటిది కూడా సింహరాశి వారికి లభిస్తూ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రయాణాలు చేసినప్పుడు ఉండండి అది కూడా సెప్టెంబర్ మొదటి వారం నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు కూడా చాలా జాగ్రత్తగా ఈ సింహరాశి వారు ఉండాలి సింహరాశి వారికి లగ్నంలోకి సింహలగ్నంలోకి రవి ప్రవేశించడం వల్ల అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి దాంతోపాటు శత్రువులు కూడా ఎక్కువ మంది పెరిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఈ శత్రువులు పెరగడం వల్ల నాకు కాబట్టే ఎక్కువ మంది శత్రువులు ఉన్నారు అంటే నేను ఏదో సాధిస్తున్నాను కదా అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ లెవెడే తప్ప వారి వల్ల నాకు ఇబ్బంది ఉంటుంది అని ఆలోచించేటువంటి విచక్షణను కోల్పోతుంటారు కాబట్టి ఆలోచన విధానానికి మీకు ఆనందం కలిగిన కాస్త ఆగి అమ్మవారు ధ్యానం చేసుకుని ఒక రెండు నిమిషాలు లేదా మౌనం పాటించుకుని మీ యొక్క ఆనందాన్ని వ్యక్తం చేయండి ఆనందం వెంటనే వ్యక్తం చేయడం వల్ల శత్రువులు ఎక్కువ మంది సింహరాశి వారికి ఈ ఆగస్టు ఇరవై మూడవ తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు పెరిగిపోతూనే ఉంటారు కాబట్టి ఎవరు పెరిగిన వరకు కానీ శత్రువులు మాత్రం పెరగకూడదండి ఎటు నుంచి ఎటు వచ్చి వారు దాడి చేస్తారు తెలీదు కాబట్టి శత్రువుల విషయంలో సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సింహరాశి వారు ప్రతినిత్యము కూడా కాలభైరవ ఆరాధన చేయడం భస్మాన్ని ధరించడం చాలా మంచిది ఈ సింహరాశి వారు వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి ఈ సెప్టెంబరు ఆగస్టు పంతొమ్మిది నుంచి సెప్టెంబర్ ఇరవై మూడు వరకు చెప్పేటువంటి ఫలితం కేవలం గోచార రీచ్ మాత్రమే చెప్పి ఉన్నాను దీన్ని మీరు పరిగణలోకి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను చాలా మంది ఈ రోజుల్లో ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక సమస్య కానీ ఆరోగ్య సమస్య కానీ భార్యాభర్త మధ్య ఇబ్బందులు కానీ అన్నిటికంటే ప్రాధాన్యమైనటువంటిది పిల్లల యొక్క చదువుల విషయంలో కానీ చికాకులు మనశ్శాంతి లేకపోవడం పరుగుల జీవితం దీని నుంచి కాస్త ప్రశాంతంగా అనుకున్న పనులు అవ్వడానికి మార్గాలు ఎత్తుక్కుంటున్నారు ఈ మార్గాల్లో ఇప్పుడు ప్రాపగండాగా ఉన్నది కరుంగలీ మాల ఈ కరుంగలీ మాల వేసుకుంటే అన్ని అద్భుతాలు జరుగుతాయా గురువుగారు అంటే కొంతమంది జరుగుతున్న కొంతమంది ఎందుకు జరగట్లేదు అనే క్వశ్చన్ నేను వేలకు వేలు ఖర్చు పెట్టి కరుంగలీ మాల ఆర్డర్ చేసుకున్నాను గురుగారు అయినా నాకు కావడం లేదంటే ఎందుకు అనేటువంటి సమాధానాలు దొరక్క ఇదంతా కూడా కేవలం క్రాష్ ఇవి వేసుకుంటే ఏమి జరగదంటున్నారు కరుంగలి కరుంగలీ వేసుకుంటే అద్భుతాలు జరగవు ఖచ్చితంగా చెప్తాను అద్భుతాలు కరుంగలి మాల వేసుకుంటే జరగవు మరి ఏ మాల వేసుకుంటే జరుగుతాయి ఏ మాల వేసుకున్నా అద్భుతం జరగాలి అంటే అది మీ జాతకానికి ఉపయోగపడుతుందా లేదా అది మీరు వేసుకోవచ్చా లేదా అనేది పరిశీలన చెయ్యాలి ఫస్ట్ ఏది పడితే అది మనం వేసుకోం మనం ఒక షాప్కి వెళ్ళాం అనుకోండి మనకు నచ్చిన డ్రెస్ ఉండాలి మన సైజుకు సరిపోవాలి అది చూస్తే మనం ఒక అప్పీరెంట్ కనబడాలి అనేదే కదా మనం చూసుకుని వేసుకుంటాం అలాగే కడుంగళి మాల కానీ మాల కానీ రుద్రాక్ష మాల గాని వైజయంతి మాల గాని ఇలా మాల గానీ ఇలా మనం వేసుకున్న తర్వాత వాటికి కొన్ని నియమాలు ఉంటాయి ఇవి ఎవరు చెప్పరు ఆర్డర్ పెట్టాము ధనుష్ వేసుకున్నాడు పవన్ కళ్యాణ్ వేసుకున్నాడు ఈ స్టార్ వేసుకున్నాడు ఆ స్టార్ కాదు అది వాళ్ళకి నప్పుతుందా లేదా నా దగ్గరికి గురుగారు నేను కరుంగలి మాల కొన్న తర్వాత కూడా నాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయని చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి వీటికి పరిష్కారం చెప్తాను వినండి జాగ్రత్తగా ఏ మాలన్నా సరే మీరు ధరించుకోవాలంటే ముందు మీ జాతకాన్ని పరిశీలన చేయించుకోవాలి ఆ మాల మీకు నొప్పుతుంది అయ్యా నువ్వు ఈ మాల వేసుకో ఈ మంత్ర జపం చేసుకో ఇదిగో అని చెప్పి గురువు ఆ యొక్క వ్యవస్థ అంతటి కూడా పరిశీలన చేసి చెప్తారు అది కూడా మీకు సూట్ అవుతే కనుక ఇగో ఇది ఈ నియమాలు అని ఇవ్వడం జరుగుతుంది నేను చేసేటువంటి ప్రత్యేకత ఎవరైతే నాకు ఇబ్బందిగా ఉందండి అంటే మీ జాతకులు అమ్మ ఈ ఈ స్టోన్ కానీ ఇగో ఈ యొక్క మాల కానీ మీరు ధరించండి దీనికి ఐదు రోజులు నేను చేయించే ఐదు రోజులు ఉదయము సాయంత్రము కూడా వాటికి తర్పణలు చేస్తూ అంటే బలాన్ని ఇస్తూ మీకు ఆ యొక్క మాలని దానికి కావలసిన నియమాలు ఏం చేయాలి ఏం చేయకూడదు అనే నియమాలు ఇవ్వడం జరుగుతుంది కొంతమంది ఉన్నారు వీరు రాజకీయాల్లో కానీ లేకపోతే సెటిల్మెంట్ చేసేటువంటి వారు కానీ ఉన్నారు కొంతమంది ఇటువంటి వారు సాయంత్రం వేళ మద్యం ఖచ్చితంగా స్వీకరించవలసి వస్తుంది మాల ఉన్ని మర్చిపోతూ ఉంటారు అటువంటి వారు ఈ చిన్న రుద్రాక్ష మాల దీనికి భైరవ ఆవాహన చేసి చిన్న రుద్రాక్ష మాల వేసినట్టయితే కనుక మీరు సిట్టింగుల్లో కూర్చున్న ఇబ్బంది కలగదు దీన్ని కూడా ప్రాణ ప్రతిష్టాపన చేస్తూ ఉంటాం మనకు ఒక డ్రెస్ నచ్చింది దాన్ని మనం వేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం లూజ్ అయిందంటే స్టిచ్చింగ్స్ ఏ విధంగా అయితే చేయించుకుంటామో అదేవిధంగా మీ యొక్క జాతకం ప్రకారంగా ఆ మాలకి మనం ప్రాణ ప్రతిష్టాపన చేయాలి దీని అంతటినీ నేను వీడియోలో చిత్రీకరించి వ్యక్తిగతంగా మీకు మీ యొక్క పర్సనల్ నెంబర్ పంపించడం జరుగుతుంది ఆ జపమాల జపం చేస్తున్న దృశ్యాలన్నీ కూడా చిత్రీకరించి ఐదు రోజుల తర్వాత మీరు ఇవ్వాలి కనుక నాకు చెప్తే ఐదు రోజుల తర్వాత రోజు మీకు ఆ వీడియోస్ పంపించడము ఆ జరుగుతున్న విధానం చూపించడము చేసిన తర్వాతనే మీకు కొరియర్ చేయడం జరుగుతుంది కొంతమంది భార్యాభర్తల మధ్య విసుగు చెందుతూ చిన్న చిన్న విషయాలు కోర్టుకు వెళ్తున్నారు అటువంటి వారు కాలభైరవ రుద్రాక్ష మాల అంటారు ఇలా నల్ల కలర్లో ఉంటుంది ఈ రుద్రాక్ష మాలని కాలభైరవ యొక్క అనుష్ఠాన చేసి దీన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే మా వాడు చదువుతున్నాడు గురువుగారు కానీ మర్చిపోతున్నాడు ఎఫెక్ట్ పెట్టలేకపోతున్నాడు ఇదివరకు మీరు కొంచెం చదువు తగ్గింది ఎందుకంటే కనుక అటువంటి వారు హయగ్రీవ మహామంత్ర జపాన్ని నిక్షిప్తం చేసి ఈ మాలని మీకు ఇవ్వడం జరుగుతుంది ఈ మాల అనేటువంటి హయగ్రీవ మాల విద్యార్థులకు మాత్రం జాతక పర్యంతంలో గురువుని చూసి సజెషన్ చేస్తాం ఎలా పడితే అలాగే ఇది ఇవ్వడానికి ఉండదు ఇక ఎప్పటి నుంచో ఆర్థికంగా కానీ ఇంట్లో తరచు అనారోగ్యాలు పాలి ఒకరి తర్వాత ఒకరు యాక్సిడెంట్ పాలవుతూ ఇబ్బంది కలుగుతుంది ఎప్పుడు ఎంత సంపాదించినా డాక్టర్ గారికి పెట్టాల్సి వస్తుంది మేమంటూ మా కష్టాజీతం తిరగలేకపోతున్నాం గారు అన్నటువంటి వారికి ఈ మాల అనేటువంటిది ఉపయోగపడుతుంది ఈ మాల విత్ సర్టిఫికెట్ తో సహితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది దీంట్లో మన్యు సూక్త హనుమంతు స్వామి వారిని అంటే అన్నిటికీ కూడా ఆ ఆరోగ్యానికి సుదర్శనము మన్యుసూప్తము ఇవి రెండు అత్యంత విశిష్టమైనది ఈ మన్యు సూక్త పారాయణ పరణ చేస్తూ ప్రాణప్రతిష్ఠాపన చేసి మీకు ఇవ్వండి జరుగుతుంది ఇక చాలా మంది గురుగారు నేను ఒక మంచి స్థాయిలో ఉన్నాను ఆ స్థాయి తగ్గిపోయి ఉన్నట్టుండి ఏమైందో తెలియదు నలుగురికి నేను పెట్టేవాడిని రోజు నేను నలుగురు దగ్గరికి వెళ్ళి అడిగేటువంటి స్థితి వచ్చేసింది నలఘోష ఎక్కువైపోయింది శత్రువుల పాయన ఎక్కువైంది ధనం అనేది నిలబడట్లేదు అనేటువంటి వారు ఈ గెద్దగోల్డు అనేటువంటివి ఇది హోమం చేసి వీటిని మీకు ఇవ్వడం చేస్తామో దీన్ని ఏ విధంగా మనం కట్టుకుని ఇంటి ముందు పెట్టుకోవాలి ఏ విధంగా వీటిని మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని ఒక పేపర్ మీద క్షుప్తంగా రాసి మీకు ఇవ్వడం జరుగుతుంది ఇక నా దగ్గర చాలామంది కరుంగలి మాలతో ఇబ్బంది పడుతూ నేను అంత ప్రైజ్ పెట్టలేకపోతున్నాను గురుగారు మార్కెట్ ధరలు అది ఎక్కువగా ఉన్నాయి నాకు ఏదైనా చిన్న రెమెడీలు చెప్పండి అన్న వారి కోసం చిన్న అవకాశం అంటే మన స్తోమత మించి మనం ఎగరాడు గద్దె ఎగురుతోంది కదా అని చెప్పి కోడిపిల్లలు కూడా అంత ఎత్తు ఎగురుతామంటే రెక్కలు అలిసిపోతాయి ఇలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మూల మంత్ర జప నిక్షిప్తం చేసి ఇస్తున్నటువంటి ఏక కరుంగణి మార యుద్ధం ఈ ఒక్కటి కరుంగణిని అటు ఇటుగా మీకు క్షిప్తం చేసి ఇచ్చాము ఇది నల్లటి దారంలో గాని ఎర్రటి దారంలో గాని వేసుకుని మెల్లో ధరించవచ్చు కరుంగలీమాలకి నేను అంత పెట్టలేనండి అనుకున్న వారు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు మీరు ఆటోమేటిక్గా ఒక మెట్టెక్కితే మీరే కొనుగోలు చేసుకుంటుంటారు కరుంగలీమాల అందరికీ కూడా వెచ్చించదు కొంతమంది వారికి మాత్రమే ఈ కరుంగలీమాల పనిచేస్తుంది ఏ మాల ఎవరికి పనిచేస్తాయి అనేటువంటి విషయం తెలుసుకోవాలి దీంతో పాటుగా ఇంట్లో అశాంతి కలుగుతూ ఎప్పుడు కూడా చికాకులు ఉంటూ ధనం నిలబడట్లేదు అనేటువంటి వారు ఇటువంటి యంత్రాల్ని మనం పెట్టుకుంటూ ఉంటాం లక్ష్మీదేవి యంత్రం అని గణపతి యంత్రం అని అదేవిధంగా నరఘోష యంత్రం అని ఈ యంత్రాలు ఎలా పడితే అలా పెట్టడానికి ఉండదు యంత్రానికి కూడా ప్రాణ ప్రతిష్టాపన అనేటువంటిది ఉంటుంది దాన్ని ఎలా చేయాలి వారి గోత్రాలతో నేను చదువుతూ మీ యొక్క మీకు వీడియో కాల్ కానీ ఆడియోలో కానీ దాన్ని వినిపిస్తూ దాని యొక్క మూల మంత్ర జపం చేస్తూ మీ సమస్యల్ని దాంట్లో నిక్షిప్తం చేస్తూ ఆ సమస్య పరిపూర్త బంధయుక్తం చేసి దీన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది దీనివల్ల జరిగేటువంటి వైపరీత్యాల వల్ల మనం రక్షించబడతాం అంతేగాని మార్కెట్లో దొరికిన తీసుకోవడం గురువు గారు చెప్పారు కదా అని ఆర్డర్ పెట్టడం కాదు ముందుగా సంప్రదించేటప్పుడు మీ గోత్రనామాలు మీ నక్షత్రము నాకు నక్షత్రం తెలియదు గురువు మీ పేరు బట్టి మీ సమస్యను బట్టి దాన్ని ప్రశ్నాభాగంలో చూసి యంత్రమా లేకపోతే ఒక మాల వేసుకుంటే అద్భుతం జరుగుతుంది అనేటువంటి విషయం ఖరారు చేసి ఇవ్వాలి కానీ ఎలా పడితే అలాగ మనం వీటిని విక్రయించడానికి లేదు ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించుకుని మీరు మీ సమస్యల నుంచి గట్టి మీద పడి పార్వతీ పరమేశ్వర అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా ఈ విషయం తెలియజేయడం జరుగుతోంది మీకు ఎవరికన్నా ఇటువంటి మారగాని మీ సమస్య పరిష్కారం కానీ కావాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదిస్తే కనుక మీకు పూర్తి వివరణ అనేటువంటిది దొరుకుతుంది